ఇద్దరు పార్టీలు కలిసి మాట్లాడుతున్నారు.
అమలు పెట్టుకుంటా చూపిద్దాం, కొట్టిస్తా. ఆగమందుకైతే కొట్టి అన్నప్పుడు నువ్వు టెన్షన్ పడాలి.
నా పేరు సతీష్ కుమార్, ఎండిఓ జక్రాన్పల్లి. అందరి ప్రజలకు అందరికీ ఒక చిన్న విన్నపం. గ్యాస్ కనెక్షన్లో కానీ ఏదైనా ఎలక్ట్రిసిటీ బిల్లు జీరో బిల్లు రాలేదని ఎవరైనా ఇబ్బందులు పడుతున్న పడే వాళ్ళకు మన ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి కరెక్షన్ చేసుకోవడానికి అలాంటి వాళ్ళు మన మండల కార్యాలయంకు వచ్చి ఇక్కడ కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది. దీనికోసమని 4 కౌంటర్లు ఏర్పాటు చేసినాం. 4 కౌంటర్లు కూడా మీకు ఆఫీస్ పని వేళల్లో ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు పని కరెక్షన్ చేసుకుని పోవచ్చు. ఒకటి నిన్న మొన్న కొద్దిగా మన జక్రాన్పల్లిలో మేజర్ లైన్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఎలక్ట్రిసిటీ కొంత ప్రాబ్లం వచ్చింది. దానికోసం అరుగులు జీపీలో కూడా ఏర్పాటు చేసినాం. మళ్ళీ ఇప్పుడు ఆ ప్రాబ్లం తీరిపోయింది కాబట్టి అలాగే మన ఎంపీపీ గారు కూడా మనకు ఈ కరెంట్ ప్రాబ్లం లేకుండా చూసుకోవడానికి ఇన్వర్టర్ అవి తీసుకున్న ఇస్తా అన్నారు. దానివల్ల కూడా రెక్టిఫై చేసుకుంటాం. మీ ప్రాబ్లం అన్నిటి కూడా సాల్వ్ చేస్తామని చెప్తున్నాం.